మనతో పాటు ఇప్పుడు ప్రధాన అర్చకులు ఉన్నారు. సో వీటి గురించి మనం పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే పంతులు గారు.
నమస్కారం అండి.
చెప్పండి, ఇప్పుడు ఈ కోటి లింగాలు చేస్తున్నారు. సో ఇది ఎన్ని రోజుల వరకు ప్రాసెస్ ఉంటుంది, అసలు ఇవి ఎక్కడికి వెళ్తాయి, మీరు ఏం చేస్తారు, దాని గురించి కంప్లీట్ గా మనకి చెప్పండి.
అదే వాగర్థ వివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. పార్వతీ పరమేశ్వరకు నమస్కరిస్తూ ఈ యొక్క మహత్తరమైనటువంటి కార్యక్రమము కోటి పార్థివ శివలింగ కార్యక్రమాన్ని పూజ్యశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ వారి యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వారు నిర్వహించినటువంటి యొక్క కార్యక్రమం అనేటువంటిది కోటి పార్థివ లింగాలు అనేది ప్రతి ఒక్క ప్రాంతాల నుంచి వెళ్ళి చేయించుకొని వీటిని తీసుకెళ్లి కాశీ క్షేత్రంలో ఒక 9 రోజులు ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించినటువంటి ఆ యొక్క పార్థివ లింగాలకు అన్నిటి కూడా పూజా కార్యక్రమాన్ని నిర్వహించుకొని అందులో పాటు దాంతో పాటు భాగంలో కూడా ఆ శతచండీ యాగము, తర్వాత వారాహి, ఆదిత్యాది నవగ్రహ హోమాలు, తర్వాత శ్రీ విద్య ఇలాంటి సంబంధించినటువంటి యొక్క మహా హోమ కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ఈ యొక్క 9 రోజులు స్వామివారికి ఈ యొక్క పార్థివలింగానికి లక్ష బిల్వార్చనతో సైతంగా ఆ కార్యక్రమాన్ని నిర్వహించుకొని తర్వాత తదనంతరము ఆ గంగాలోనే నిమజ్జన కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇలాంటి పవిత్రమైనటువంటి ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమంలో పాల్గొనేటువంటి వారి కూడా సదవకాశం అనేది కల్పించడానికి ఆ స్వామివారు కూడా ఏర్పాటు చేశారు. ఇటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమంలో పాల్గొనేటువంటి వారికి ఎవరైనా పాల్గొనాలి, ఈ 9 రోజులు మా పూజా కార్యక్రమం నిర్వహించుకోవడానికి మనం అందులో పాల్గొంటామనేటువంటి ఒక అవకాశం ఉన్నటువంటి వారికి ఒక భక్తునికి ఒకంటికి మాత్రం 16,000 రూపాయలు చెల్లిస్తే ఈ 9 రోజుల బట్టికి వారికి భోజన వ్యవస్థ, ఆ తర్వాత టిఫిన్, పలహారాలు ఇటువంటి యొక్క సంబంధించినటువంటి కార్యక్రమానికి వాళ్ళు ఏర్పాటు చేస్తారు. కాకపోతే అదనంగా అనేది ఏంటి అంటే మనం రావడం పోవడానికి వసతులు అనేటువంటిది మాత్రం మనమే అదనంగా చెల్లించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఒక దంపతులు పాల్గొంటే మాత్రం 32,000 రూపాయలు చెల్లించి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటే ఇంతటి మహత్తరమైనటువంటి కార్యక్రమం మహాక్షేత్రంలో కూడా ఇవన్నీ కూడా కార్యక్రమాలు నిర్వహించుకోవడం అంటే అక్కడ రుద్రహోమం కూడా ఉంటుంది, చండీ హోమం ఉంటుంది, ఆ తర్వాత శ్రీ విద్యాపీఠము, నక్షత్రాలు సంబంధించినటువంటి ఆదిత్యాది నవగ్రహ కార్యక్రమాలు ఇవన్నీ కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. సర్వదోష పరిహారార్థమైనటువంటి ఆ పార్థివ లింగానికి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇంతటి మహత్తరమైనటువంటి కార్యక్రమం ఇది ఒక డబ్బు రూపేణా అనేది కాకుండా చూడకుండా ఇది ప్రతిఫలాపేక్ష లేకుండా ఇది ఒక దైవ కార్యక్రమంగా నిర్వహించేటువంటి ఒక ఖర్చుకే వినియోగించుకోవడం అనేటువంటి దాని చేతనే ఈ యొక్క ఆ రుసుములు అనేది చెట్టడం అనేది జరిగింది. కానీ ఇది ఒక వేరే భ్రాంతితో కాకుండా కాబట్టి ఇటువంటి పుణ్య కార్యక్రమాన్ని అందరూ కూడా పాల్గొని ఆ స్వామి వారి యొక్క కరుణా కటాక్ష వీక్షణాలు పొంది ధన్యులు కావాల్సిందిగా కోరుచున్నాం. ఓం నమః శివాయ, హర హర మహాదేవ.
సో పంతులు గారు, ఈ కార్యక్రమం ఎప్పుడు అంటే ప్రారంభించారు, అంటే ఎప్పటి వరకు కూడా అంటే కొనసాగుతుంది?
ఇప్పుడు ఈ కార్యక్రమం ప్రారంభం చేసి దాదాపు ఒక 5 రోజులు అవుతుంది. ఇంకా కూడా ఒక 2 నెలల మట్టు కూడా ఈ కార్యక్రమాన్ని చేసేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇటువంటి పార్థివలింగాలు చేసేటువంటి వాళ్ళు కూడా ఆ చేసినంత సేపు వరకు ఆ పంచాక్షరి మహామంత్రమైనటువంటి ఓం నమః శివాయ అటువంటి నామాన్ని జపిస్తూ ఈ కార్యక్రమాల్లో పాల్గొంటే అటువంటి ఒక మహాక్షేత్రంలో కూడా మనం చేసినటువంటి మన చేతులారా మన చేతుల మీద చేసినటువంటి కార్యక్రమం కూడా మన కాశీలో ప్రవేశించడం జరుగుతుంది. అంటే అదెంతో పుణ్య కార్యక్రమం. కాబట్టి ఇటువంటి అవకాశం కూడా ఇంకా 2 నెలల మట్టుకు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ అందరూ కూడా పిల్లలు, పెద్దవాళ్ళు, మహిళలు, పురుషులు అందరూ ఎవరు భేదాభిప్రాయం లేకుండా అందరూ కూడా ఇటువంటి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం అందరికీ కూడా ఉంది.
సో పంతులు గారు, ఇప్పుడు గంగమట్టితో చేస్తున్నారు ఇప్పుడు శివలింగాలు. ఈ గంగమట్టి అనేది ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
ఇది మన ఉన్నటువంటి ఒండ్రు మట్టి అని ఉంటుంది. చెరువు అనేటువంటి ఒక ప్రాంతంలో చాలా ఎట్లా అంటే ఇసుక లేనటువంటి ఒక విధానమైనటువంటిది నీటి మీద పేర్కొనేటువంటి ఒక మట్టి ఏదైతే ఉందో అటువంటి మట్టి నుంచి తీసుకొచ్చి దాని యొక్క సంబంధించిన ఎండబెట్టేసి దాని యొక్క మళ్ళీ దంచేసి దాని యొక్క వస్త్రగాయదం లెక్క పట్టేసి మెత్తనైనటువంటి యొక్క మట్టిని ఈ యొక్క పార్థివలింగాలు తయారు చేయడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఈ లింగం అనేటువంటి దానిలలో రాతి కన్నా, సువర్ణం కన్నా, వీటికన్నా ఏవిటి కన్నా పార్థివ లింగానికి సంబంధించినటువంటి ప్రాముఖ్యతనే శివుడు బాగా ప్రధానంగా తీసుకుంటాడు. అలాంటిది ఆ యొక్క చెరువు నుంచి సేకరించినటువంటి యొక్క ఆ పార్థివ అనే మట్టినే ఈ యొక్క లింగాన్ని చేయడం అనేటువంటి జరుగుతుందేమో.
అలాగే ఇప్పుడు రోజు ఇక్కడ చాలా మంది మహిళలు, చిన్న అంటే పెద్ద చిన్న తేడా లేకుండా చాలా మంది పాల్గొంటున్నారు. ఎంతమంది వస్తున్నారు డైలీ?
దాదాపు రోజుకు దాదాపు ఒక 20, 30, 50 మంది దాకా దాదాపు చేస్తా ఉంటారు. చాలా వరకు ఇప్పుడు ఆల్రెడీ ఆ సెలవులు ఉన్నాయి కాబట్టి పిల్లలు కూడా అనేక మంది పాల్గొంటున్నారు. వాళ్ళ ఉత్సాహంతో చాలా సంతోషంగా కార్యక్రమం కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇంత తక్కువలో ఇంత మనం చేయడం అనే సంఖ్య అనేది దాదాపు 20,000 వరకు రావడం అనేది కూడా చాలా విశేషమైనటువంటిదే. కాబట్టి అందులో పాల్గొనడం వల్లనే ఇంత కార్యక్రమం చేయడం అనేది జరుగుతూ ఉంది.
Thank you.
ధన్యవాదాలు.